ఈ ఆలయంలో మనుషుల్ని దేవుళ్ళుగా కొలుస్తారు.
ఇది
ఎక్కడో ఆ కథ ఏమిటో తెలుసుకుందామా? ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటకు సమీపంలోని పెనుగంచిప్రోలులు. దేవుళ్ల గురించి, వారి గొప్పతనం గురించి మనం అనేక పురాణాల్లో చదువుతూ ఉంటాం. సాధారణ గృహిణిగా ఉన్న తిరుపతాంబ దేవతగా ఎలా మారింది తెలుసుకుందామా ఆ కథ? పెనుగంచిప్రోలు గ్రామం శాతవాహన శకం పదిహేడు వందల ప్రాంతంలో రాజా వాసిరెడ్డి జగ్గభూపతి పరిపాలనలో ఉండేది.
శ్రీ శ్రీ తిరుపతి
తిరుపతాంబ బాల్యం నుండి ఎంతో గారభంగా పెరుగుతూ సాంప్రదాయాలను పాటిస్తూ నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో గడుపుతూ ఉండేది.
ఆమెకు
యుక్త వయసు వచ్చాక మేనమామ కుమారుడైన కాకాని గోపయ్యతో వివాహం జరిగింది.
వివాహం
జరిగాక తిరుపతమ్మ అత్తారిల్లైన పెనుగంచిప్రోలు వచ్చింది.
తిరు
తిరుపతాంబ అత్తారింట అడుగు పెట్టగానే గ్రామం ఏమి కాకుండా చుట్టూ ఉండే గ్రామాలు కూడా పాడి పంటలతో శ్యామలంగా సుభిక్షంతో కళకళలాడాయి.
ఆ గ్రామం సస్య ఇంతటి
శుభ పరిణామానికి కారణం ఆమె అని ఆమెను ధర్మాత్మురాలిగా కీర్తించారు. ఈ విధంగా కొంతకాలం జరిగాక ఎండలు బాగా పెరిగిపోవటంతో వర్షాలు కురవక కరువు కాటకాలు సంభవించాయి.
ఈ
అలాంటి కరువు సమయంలో ఏడు దొడ్ల ఆవులను పశువులను మేపటం కోసం కంచికచర్ల సమీపంలోని అరణ్యంలోకి గోపయ్య స్వామి ఆవులను తోలుకొని మేపడానికి బయలుదేరి.
అలాంటి
ఇలా కొన్ని రోజులు అయిన తర్వాత అత్త ఇంకా ఆమె తోటికోడలు కలిసి ఆమెను వేధించడం మొదలుపెట్టారు.
రాడు పనులన్నీ
ఆమెతో చేపించి కనీసం తిండి కూడా పెట్టకుండా పీడించసాగారు.
రోజు
రోజు రోజుకి బక్కపలసగా అవడమే కాకుండా కుష్టు వ్యాధి గ్రస్తురాలయ్యింది. ఆమెకు ఆ వ్యాధి సోకడంతో గొడ్ల చావిడిలోనే ఉండాల్సిందిగా, ఇంట్లోకి రావద్దు అని ఆదేశించారు.
ఎప్పుడు అలాంటి
కష్ట సమయంలో పాపమాంబ అనే స్త్రీ తిరుపతాంబను దగ్గరుండి చూసుకుని ఇలా జరుగుతున్న సమయంలో పశువులను మేపడానికి వెళ్లిన గోపయ్య స్వామిని చిరుతపులి చంపేసింది.
కునేది పశువులను
ఈ వార్తను జీర్ణించుకోలేని తిరుపతాంబ తాను ఇక జీవించడం అనవసరమని తలంచి విధానం తెలుసుకుని తన అవతార సమాప్త గురించి గ్రామస్తులకు తెలియజేసి తాను ఈ క్షేత్రమునందే దేవతగా వెలసి భక్తుల కోరికలు తీర్చేదనని, కాకుండా తనకు చివరి దశలో ఎన్నో సేవలు చేసిన పాపమాంబను పూజలు నిర్వహిస్తుందని చెప్పి తన భర్త పాదరక్షలు తన ఎదపై ఉంచుకొని ఆమె సహగమనం చేసి వెంటనే దేవతగా అవతరించి గ్రామస్తుల చేత పూజలందుకుంటుంది.
తాను అంతేకాకుండా తనకు ఆమె
పెనుగంచిప్రోలు గ్రామంలోని శ్రీ లక్ష్మీ తిరుపతాంబ అమ్మవారు సంవత్సరం కూడా భక్తుల సంఖ్య పెరుగుతూ రాష్ట్రాల నుండి లక్షల్లో భక్తులు తరలి వస్తున్నారు అమ్మవారి కళ్యాణానికి.
ప్రతి తెలుగు స్వస్తి
శ్రీ క్రోధినామ సంవత్సరం మాఘశుద్ధ చతుర్దశి పౌర్ణమి రోజు పదకొండు రెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రాత్రి తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషాలకు అమ్మవారి కళ్యాణానికి విచ్చేయుచున్న జగ్గయ్యపేట ఎమ్మెల్యే గారు శ్రీరామ్ తాతయ్య గారు అమ్మాజీ గారు ఇన్వైట్ చేయడానికి కేరళ క్లాసికల్ నృత్యాలు, కేరళ డ్రమ్స్ వాయిద్యాలు ఎంతో ఘనంగా ఆహ్వానించడం జరిగింది మన ఎమ్మెల్యే గారిని.
వారిని
శ్రీ గోపయ్య స్వామి తిరుపతమ్మ తల్లికి పట్టు మధుపర్కాలు అందించడం జరిగింది మన ఎమ్మెల్యే.
ఇటువంటి
మహిమాన్వితమైన అమ్మవారి కళ్యాణం చూసినా, అమ్మవారి కథని చెవులారా విన్నా కానీ ఎంతో పుణ్యం వస్తుందని భక్తుల నమ్మకం. మరి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుండేగాక ఇంకా చుట్టుపక్కల రాష్ట్రాల వారు కూడా తరలి రావడం జరిగింది ఈ అమ్మవారి కళ్యాణాన్ని తిలకించడానికి. ఒడుగు చేస్తున్నారు స్వామివారికి, స్వామివారి జంజాన్ని చూపిస్తున్నారు చూడండి. బంగారు వర్ణంతో ఎంతో సుందరంగా తీర్చిన అమ్మవారి కళ్యాణ మండపాల పుష్పాలన్నీ ఒద్దికగా దండలోకి చేరిపోయాయి.
రకం.
సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి యొక్క అంశ. అలాంటి దివ్య మనోహరమైనటువంటి స్వామి మా యొక్క పెనుగంచిప్రోలు క్షేత్రంలో విరాజిస్తున్నటువంటి స్వామికి మంచి వధువుని చూడమని చెప్పి బ్రాహ్మణులకి ఇచ్చారు. ఎలాంటి బ్రాహ్మణులంటే వేదము, శాస్త్రము ఇవన్నీ చదువుకున్నటువంటి వాళ్ళకి ఇచ్చి తాంబూలం ఇచ్చి సత్కరించారు. తరపున వారి వంశీకులు కొల్లావారు సమర్పిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ దేవాలయ ధర్మాదాయ శాఖ తరపున మా యొక్క శ్రీ తిరుపతమ్మ అమ్మవారి దేవస్థాన కార్యనిర్వహణాధికారి కిషోర్ బాబు గారి దంపతులు అమ్మవారి స్వామివారికి వస్త్రాలు సమర్పిస్తూ ఉన్నారు. అదేవిధంగా రెవెన్యూ శాఖ వారి తరపున, పోలీస్ శాఖ వారి తరపున, ఇక్కడ పనిచేసే ప్రతి ఒక్క భక్తుడి తరపున, అంటే అందరి తరపున, అన్ని శాఖల తరపున వచ్చిన భక్తులందరి తరపున కూడా స్వామివారికి అమ్మవారికి వస్త్రాలు సమర్పిస్తూ ఉన్నారు. అదిగోండి పట్టు వస్త్రాలు, అమ్మవారికి వస్త్రాలు. కన్యాదాన సమయే యథాశక్తి మహాసంకల్పముచ్చార్య. అమ్మవారి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో అత్యంత అద్భుతంగా పైన ఉన్నటువంటి తండ్రి గారు, తాతగారు, ముత్తాత గారు, ఆయన తండ్రి, ఆయన తండ్రి, ఆయన తండ్రి, ఇలా పది తరాల వాళ్ళు, కిందున్నటువంటి కొడుకు, మనవడు, ముని మనవడు, ఆయన కొడుకు, ఆయన, అంత గొప్పది కన్యాదానం. అదేవిధంగా ఈ కన్యాదానం ఇంకా ఫలితం ఏమిటంటే మనం కాసేపు కూర్చొని మునియేటి తీరంలో అమ్మవారిని ధ్యానం చేసుకోవాలంటే కాళ్ళ నొప్పి.
అమ్మవారి కళ్యాణాన్ని తిలకించడానికి వచ్చిన భక్త మహాశయులు చూడండి.
ఎటో
ఇక్కడికి ఊరకే రాలేమండి, విఐపి పాసులు ఉంటేనే ఇలా లోపలికి ఎంట్రీ అయితే ఉంది. కింద కార్పెట్లు, పైన లైటింగ్లు చూడాలంటే రెండు కళ్ళు సరిపోవడం లేదు. బోండాలు, కొబ్బరి బోండాలంటే కదరీ ఫలం మీద శంకు చక్రాలతో ఉన్న భక్తులంతా తిలకించేలా చూపిస్తున్నారు చూడండి. అమ్మవారి కళ్యాణం రోజే ఉదయం భక్తుల ఇరుముళ్ళు కట్టుకున్న వారు పాదయాత్ర చేస్తూ వచ్చారండి. మేము బండి మీద వెళుతుంటే దారి పొడవునా నడుస్తున్న భక్తులే కనిపించారన్నమాట.
అన్నమాట.
అమ్మవారి కళ్యాణానికి వెళ్ళాలి, వీడియో తీయాలి అని అనుకుంటున్నాను మనసులో. అమ్మవారే పిలిచినట్టుగా భలే అనుకో వెళ్ళండి. వెంటనే రెడీ అయిపోయి బంజర వెళ్తూ నన్ను పెనగంచిప్రోల్లో దించి వెళ్ళాడండి.
హాయ్.
దానికి జీలకర్ర బెల్లం పెట్టాలి కదా, మరి స్వామివారికి అమ్మవారికి ఆ జీలకర్ర బెల్లాన్ని మనకి చూపిస్తున్నారు చూడండి, మీరు తిలకించండి.
ఉన్నారు. అదిగోండి విశేషమైనటువంటి ఆ యొక్క కళ్యాణ ఘట్టంలో ఆ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్న ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, గట్టిగా గోవిందా అన్నాం అనుకోండి, మనకు సిరి సంపదలు కలగాలని గోవిందా ఇస్తుంది అమ్మవారు. కాబట్టి మీ అందరికీ రావాలని నా తపన అనమాట. కాబట్టి గట్టిగా అనమాట. విజయం చే ఐశ్వర్యం కలగాలని గోవిందా. అలాంటి గోవింద నామస్మరణ చేస్తే స్వామివారు ఉత్తకేముండడమ్మా. చూడండి, విష్ణుమూర్తి అవతారాలు ఎన్నో ఉన్నాయి, దశావతారాలు, ఇంకా కొన్ని అవతారాలు తీసుకున్నాడు స్వామివారు. కానీ కొన్ని
పక్కనే ఇలా స్క్రీన్స్ పెట్టారండి. అందరికీ స్టేజ్ మీద కళ్యాణం కనిపించదు కదా, ఇలా టీవీలాగున్న వీటిల్లో చూస్తున్నారండి భక్తులు ఎంతోమంది.
అమ్మవారి చరిత్ర మనందరికీ తెలిసిందే. అమ్మవారు చాలా విశేషం. పక్కనే ఉన్నటువంటి అనిగలపాడు గ్రామంలో కొల్లా శివరామయ్య రంగమాంబ గారి దంపతులకు సంతానం లేని కారణాన
తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఎంతో పుట్టిన తిరుపతమ్మ తల్లి అమ్మవారి బంగారు మంగళసూత్రాలు చూడండి.
అందరం కూడా గోవింద నామస్మరణ చేస్తూ మంగళసూత్రాలు నమస్కరించుకుందాం. అమ్మ మన యొక్క ఐదవ తరం బాగుండాలని చెప్పి నమస్కారం చేసుకుని మంగళసూత్రాలు నమస్కారం చేయండి.
మరి అందరికీ ఈ విఐపి పాసులు రా దొరకవు కదా అండి. బయట కూడా అంటే ఆలయం చుట్టుపక్కల కూడా ఇలాంటి తెరలు పెట్టారండి, అందులో చూస్తున్నారు. భక్తులంతా కూడా రెండు చేతులు పైకెత్తి గోవిందా గోవిందా అంటూ గోవిందనామస్మరణ చేస్తున్నారు. వేస్తే రాలనంత మంది జనం అండి. చూడండి, మంది భక్తులు ఎంతో ఓపికగా కూర్చొని చూస్తున్నారు.
అమ్మ అందరూ కూర్చోండి, అక్షతారోపణ అవ్వాలి, బ్రహ్మముడి కావాలి. ఇవాళ విశేషంగా పూలదండలు అమ్మవారికి వేరే విధంగా వస్తూ ఉన్నాయి. ఈ కార్యక్రమం మొత్తం చూసిన తర్వాత వెళ్ళాలి. అప్పటిదాకా వెళ్తే నిష్ప్రయోజనం. ఇప్పటిదాకా కూర్చున్నది ఒక ఎత్తు అయితే అమ్మవారి కళ్యాణ హారతి తీసుకున్నది ఒక ఎత్తు. కాబట్టి అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి, అమ్మవారి కళ్యాణ హారతి తీసుకున్న తర్వాత వెళ్ళండి. అందరికీ అక్షతల్ని రేపు ఉదయం దేవాలయంలో ఇవ్వటం జరుగుతుంది. భక్తులందరికీ గమనించవలసిందిగా మనవి.
అంటే అమ్మవారి అక్షింతలు అందరికీ చేరుతాయన్నమాట. మాంగళ్య ధారణ జరిగిన అనంతరం తలంబ్రాలు పోస్తున్నారు అమ్మవారికి స్వామివారికి. అందరూ కళ్ళకద్దుకుంటున్నారండి ఆ తలంబ్రాలని. దగ్గరే ఏడున్నర అయింది. అసలు నేను ఈ కళ్యాణానికి ఎలా వెళ్ళాలా అనుకున్నాను. సాయి ఊరు వెళ్తూ నన్ను భలే పెనగంచిపురంలో దించి వెళ్ళాడండి. నన్ను అమ్మవారే రప్పించుకుందా అనిపించింది నాకైతే. కాదండి, నేను అక్కడికి వెళ్ళగానే మా శ్రావణి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఉన్న ప్రభాకరు ఇంకా మింటూ వాళ్ళిద్దరూ కలిశారండి.
నాకు.
వారితో పాటు నేను వెళ్ళాను. నాకు విఐపి పాస్ కూడా ఇప్పించి ఇలా లోపలికైతే తీసుకువెళ్ళారు. అందువల్ల నేను దగ్గర నుండి ఇలా వీడియో తీసి అమ్మవారిని స్వామివారిని దర్శించుకోగలిగాను, మీకు చూపించగలుగుతున్నాను.
అమ్మవారి తలంబ్రాలు అయిన అనంతరం మిగతా భక్తులంతా కూడా ఇలా అమ్మవారు స్వామివారి దగ్గరకు వెళ్ళి వారు కూడా తలంబ్రాలని అమ్మవారి పాదాల ముందు పోస్తున్నారు. ఇప్పుడు మన జగ్గయ్యపేట ఎమ్మెల్యే గారు శ్రీరామ్ తాతయ్య గారు, రాజగోపాల్ గారు, ఇంకా వారి ధర్మపత్ని అమ్మాజీ గారు, వారు కూడా స్వామివారికి అమ్మవారికి ఇలా తలంబ్రాలు పోయడానికి స్టేజ్ మీదకైతే వెళ్ళారు. ఇంకా అమ్మవారి పుట్టింటి వారు, ఇంకా అత్తింటి వారు, ఇంకా పోలీస్ శాఖ వారు, రెవెన్యూ శాఖ వారు, ఆలయ కమిటీ వారు అందరూ అమ్మవారి కృపకు పాత్రులు అవుతున్నారు. వారికి స్వామివారికి తలంబ్రాలైతే పోస్తున్నారు. మరి ఇప్పుడు దండలు కూడా కావాలి కదా, మరి ఆ పూల దండలు గగన వీధుల్లో విహరిస్తూ వస్తున్నాయండి. స్వయంగా మన ఆంజనేయ స్వామి వారే ఎలా తీసుకువస్తున్నారో చూడండి. చుట్టూ ఓ రౌండ్ వేసి ఆంజనేయ స్వామి వారు ఇప్పుడే మండపం దగ్గరికి వచ్చి చిన్నగా కిందకి దిగుతున్నాడు చూడండి. ఆ పూలమాలలు పట్టుకొని సరికొత్త టెక్నాలజీతో ఈ విధంగా పూలమాలలు ఆకాశ మార్గంలో తీసుకువస్తున్నారండి. భలే ఉంది కదా చూడటానికైతే, ఎంత ఆనందంగా ఉందో ఇది చూస్తుంటే.
మాసపు
వెన్నెల్లో మున్నేటి నదీ తీరంలో అమ్మవారి కళ్యాణం రంగరంగ వైభవంగా జరుగుతుంది. కన్నులారా తిలకించండి మీరు కూడా. ఆంజనేయ స్వామివారి గాల్లో ఎగరటం కంప్లీట్ అయిందనుకుంటా చిన్నగా కిందకి దిగుతున్నారు చూడండి. ఈ దండలు తీసుకువెళ్ళి అమ్మవారికి స్వామివారికి వేయించాలి కదా.
దా
దండలైతే వేశారు. తర్వాత ఏంటి అనుకుంటున్నారా? ఇంకేముంది, కొంగుముళ్ళు. స్వామివారికి అమ్మవారికి కొంగుముళ్ళు కూడా వెయ్యాలి కదా. ఆ కార్యక్రమం కూడా అవుతుంది చూడండి.
వంటి
కళ్యాణాన్ని తిలకించాలన్నా కన్నులారా చూడాలన్నా ఎంతో పూర్వజన్మ సుకృతం ఉంటేనే సాధ్యమవుతుందండి.
ఇప్పుడు
ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదని అమ్మవారి ఆజ్ఞ లేనిదే మనం కూడా రాలేమేమో. సంవత్సరాల్లో నేను ఈ సంవత్సరం మాత్రమే అమ్మవారి కళ్యాణానికి వచ్చానండి. అంటే నేను ఇదే ఫస్ట్ టైం అమ్మవారి కళ్యాణం చూడటం. అమ్మవారికి వేసిన అక్షింతల్ని అక్కడ ఉన్న కొంతమందికి పంచుతున్నారు. ఇంకా అందరూ ఎగబడిపోతున్నారా, రేపు గుడికి ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ అక్షింతలు అందజేస్తామని చెబుతున్నారు. ఎక్కడో దూరంలో కూర్చున్నారు కదా, పాపం వారికి దర్శనం కావాలి కదా అమ్మవారు స్వామివారు. ఇలా అయ్యవార్లు ఎత్తుకొని చూపిస్తున్నారండి అందరికీ కూడాను.
నూతన దంపతులను ఇలా అందరూ దర్శించుకునేలా చూయించి ఇంకా అమ్మవారిని అత్తవారింటికి పంపించాలి కదా, అందుకనే ఇలా వారి వెనకే మనము కూడా వచ్చేద్దాము, ఇంకెందుకండి అందరూ వెళ్ళిపోతున్నారు కదా అని వస్తుంటే చూడండి ఇంకా జనం ఉన్నారండి, కిక్కిరిసిపోతున్నారండి. అసలు ఎంత జనం ఎంత జనం అండి అసలు. అమ్మో పెద్ద తోపులాట జరిగిపోతుంది ఇక్కడైతే. నేనైతే ఓ పక్కకి నించున్నాను, ఇక్కడ మూలకు ఉండి వీడియో అయితే తీస్తున్నానండి. అక్కడ హరికథ బుర్రకథ ఏదో చెప్తున్నారండి. అక్కడైతే అందరూ కింద పడుకొని కూడా చూస్తున్నారండి. కూర్చొని మొత్తం కింద అన్ని పరిచేసుకొని కూర్చొని ఆ హరికథ చూస్తున్నారు, వింటున్నారు. ఇటు జాగారం కూడా చేస్తారండి. మన వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్. అయితే ఇంటికి వచ్చేసాం.